నిజంగా లైఫ్ ఎవరిది ఎప్పుడెప్పుడు టర్న్ టర్న్ అయిపోతుందో తెలియదు. Hi, welcome back to our channel MITMINI VLOGS. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను మాత్రం సింపుల్గా ఒక స్నాక్ రెసిపీ చేసి చూపిద్దాం అనుకుంటున్నా. అది ఎవర్ గ్రీన్ రెసిపీ, మన తెలంగాణ పిండి వంట. ఏమంటారు?
తెపాల్ చెక్క.
తెపాల్ చెక్క,
సర్వపిండి. సర్వపిండి.
సర్వపిండి. అసలైతే సర్వపిండి అంటారు, ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క భాష. నేను ఈరోజు తెపాల్ చెక్క చేద్దాం అనుకుంటున్నా. మేమైతే తెపాల్ చెక్క అనే పిలుస్తాం. మా ఆయన వాళ్ళైతేనేమో సర్వపిండి అంటారు. వాళ్ళు వాళ్ళు పక్కా తెలంగాణ. నేను కొంచెం అటు ఆంధ్ర, ఇటు కొంచెం తెలంగాణ. ఇప్పుడు నేను పిండి పోస్తున్నా. పిండి ఆల్రెడీ జల్లెడ పట్టేసుకున్నా, ఈ బౌల్లో వేస్తున్నా. నాకు ఎప్పుడైనా ఈ గంటల లెక్కే ఉంటుంది, ఈ గంటల లెక్కతో పోసుకుంటున్నాను. నేనైతే ఎప్పుడు అట్లే చేస్తాను. చపాతీ పిండి అయినా పూరి పిండి అయినా ఏదైనా సరే గంటల లెక్కే నాకు. జీలకర్ర వేస్తున్నా. నువ్వులు వేసుకుంటే ఏంటంటే కొంచెం టేస్టీగా క్రిస్పీగా మంచిగా అనిపిస్తాయి. నువ్వులు వేసా. అట్లే పల్లీలు కొంచెం కచ్చపచ్చగా దంచుకొని వేసుకుంటా. పల్లీలు పల్లీలు వేస్తే ఊడిపోతాయి, అంత మంచిగా అనిపించవు. కొద్దిగా పసుపు, పసుపు కొంచెమే వేస్తున్నా, ఎక్కువ వేయట్లే. సరిపడా సాల్ట్, కారం అది కూడా సరిపడా. ఒక్కోసారి కొంచెం స్పైసీ తింటారు, కొంతమంది తినరు. కరివేపాకు తుంపి వేసుకుంటే మంచిగా వస్తుంది. అదేవిధంగా ఇందులో ఉల్లిపాయలు పొడుగ్గా కట్ చేశాను నేను. కొంతమంది పొట్టి పొట్టి ముక్కలు కట్ చేసుకుంటారు, అట్లా కంటే ఇట్లా మంచిగా వస్తాయి. ప్లస్ వాటిని ఇట్లా నలుపుకొని వేసుకుంటే బాగుంటాయి, మంచిగా వేగుతాయి. నేను కొంచెం ఉల్లిపాయలు ఎక్కువ వేసి, ఉల్లిపాయలు ఎక్కువ వేస్తే డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, మంచిగా వేగుతాయి కదా, బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు మొత్తం వీటిని కొంచెం కలిపేసుకొని తర్వాత వాటర్ పోసేసుకుందాం. కొంతమంది ఇందులో పచ్చిశనగపప్పు వేసుకుంటారు, కొంతమంది ఏమో డైరెక్ట్ పచ్చి వేసేస్తారు. బా కింద వంటలు జరుగుతున్నాయి, కొంచెం డిస్టర్బెన్స్ ఉంది. కొంతమంది ఇందులో పచ్చెనపప్పు వేసుకుంటారు, డైరెక్ట్ అవి వేసేస్తారు నానబెట్టకుండా. కొంతమంది ఏమో కొద్దిగా నానబెట్టుకొని వేసుకుంటారు. నాకు అది అట్లా నచ్చదు ఎందుకో, మా వాళ్ళు కూడా ఎవరు తినరు. పిండి కలిపేసిన, ఏ పిండి అయినా సరే ఇట్లా ముద్ద చుట్టకపోతే సాటిస్ఫాక్షనే రాదు కదా, మామూలుగా ఉంటే ఏ విధ అనిపించదు. ఇదిగో పిండి అయిపోయింది, కలిపేసా. ఇప్పుడు నేను గిన్నెలోకి ఆయిల్ తీసుకుంటున్నా. ఆయిల్ తీసుకొని దీన్ని మొత్తం స్ప్రెడ్ చేసుకొని, ఇంత ఆయిల్ అని అనుకోకండి, మళ్ళీ వేడి చేస్తే ఏమైందంటే ఆటోమేటిక్గా ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది.
కొంతమంది ఏమో ఇవి మందం ఉంటే ఇష్టపడతారు, కొంతమంది ఏమో కొంచెం మీడియం ఉండాలి, కొంతమందికి కడక్ ఉండాలి. మా ఇంట్లో నలుగురు నాలుగు రకాలు ఉన్నాం. నాకు కొంచెం క్రిస్పీ ఉండాలి, మా చిన్నామకి అటు క్రిస్పీ కాదు ఇటు ఇది కాదు, మా పెద్దమ్మాయికి మెత్తగా ఉండాలి, మా ఆయనకి ఆయన కొన్ని ఒకటేమో మెత్తగా ఉండాలి, ఒకటేమో గట్టిగా ఉండాలి ఆయనకి. అయితే నేను అట్లనే అందరికి తలా ఒక్కొక్కటి అని చెయ్యను. ఎవరికైతే మెత్తటి భాగం కావాలో అది కట్ చేసుకుంటారు, ఎవరికైతే కడక్ కావాలో ఆ కడక్ తినేస్తారు. ఎందుకంటే ఎట్లాగ మనం చేసిందంతా ఒకటే లెవెల్ ఇది కాదు కదా, ఒక్కొక్కసారి అట్లా తినేస్తారు. నిన్న ఒక సినిమా చూసినాం మేము, ఛత్రపతి శివాజీ స్టోరీకి సంబంధించింది, అంటే ఆయన నిధి గురించి, ఆయన దాచిపెట్టిన నిధి అనే దాని గురించి. ఆ సినిమా మొత్తం చాలా బాగుంది. ఎట్లా అంటే సస్పెన్స్ లాగా, ఎక్కడ దొరుకుతుంది ఎక్కడ ఉంటుంది నిధి అనే దానికి. ఏం సినిమా రాది?
The Secret of Siladars.
The secret of Siladars అంటే నిధి కాపలాదారులు అన్నట్టుగా అది వారసత్వంగా వస్తూ ఉంటుంది. ఆ సినిమా చాలా బాగుంది, చూడండి మీరు కూడా. ఒకవేళ జీ ఫైవ్లో వస్తుంది, జీ ఫైవ్ కదా,
Disney Disney.
డిజ్నీయా? సారీ డిజ్నీలో వస్తుంది. డిజ్నీ కనుక మీకు ఉంటే కనుక అందులో చూడండి, చాలా బాగుంది సినిమా. కొంచెం ఇట్లా నూనె అంతా ఇట్లా తిప్పేసామనుకోండి, ఎక్కడ మాడకుండా మంచిగా వస్తుంది. ఫుల్ ఫస్ట్ ఫుల్ మంట పెట్టుకుంటే సరిపోతుంది. ఇది అయ్యేలోపు అట్లనే ఇంకోటి కూడా దీంట్లో కూడా వచ్చేస్తాయి. ఇది ఏగుతుంటుంది, ఈ లోపు ఇంకోటి కూడా వచ్చేస్తుంది. ఈ మధ్య నేను చూసిన సినిమాలలో నాకు గేమ్ చేంజర్ మంచిగా అనిపించింది. పుష్ప పుష్ప అంటారు కానీ నాకు అంత ఇదేం అనిపించలేదు. ఇప్పుడు జనరేషన్కైనా ఎవరికైనా పిల్లలకైనా మోటివేషన్ ఇచ్చే స్పీచెస్ లాగా ఉంటే మంచిగా అనిపిస్తుంది. కానీ ఆ స్మగ్లింగ్, ఆ చెయ్యి ఇట్లా ఎత్తి మరీ ఘోరంగా సినిమా అంతా ఇట్లా ఎత్తే ఉంచుతాడు. దాంతోడు పుష్ప వన్ కన్నా కూడా పుష్ప టూలో నోట్లో పాన్ పరాగ్ పెట్టుకొని అట్లనే ఉంటాడు. ఇప్పుడున్న జనరేషన్ అంతా ఇప్పుడు చూడండి మీరు ఏ రీల్స్ వచ్చినా కూడా ఏదైనా అంటే పుష్ప తగ్గేదిలే నా బొందా లేదనుకుంటే ఇవే మాట్లాడుతున్నారు తప్ప వేరేది ఏది మాట్లాడట్లేదు. అట్లనే నేను ఏదో రామ్ చరణ్ ఫ్యాను బన్నీ ఫ్యాన్ అని అట్లా కాదు కాదు అట్లా అనుకోమాకండి, నాకు అనిపించింది చెప్తుంది అంతే, చెప్పాలనిపించి. రామ్ చరణ్ ఏంటంటే అది ఐఏఎస్ ఆఫీసర్ అవుతాడు, ఎట్లా చేస్తారు, వాళ్ళ నాన్నది ఎట్లా చేసిండు ఏంటంటే చూపిస్తారు, చాలా మంచిగా అనిపించింది నాకు అది.
మీ
నాకొద్దు, నేను తినను. సంక్రాంతికి వచ్చేస్తున్న మూవీ అయితే నేను అంత ఘనంగా అసలు ఎట్లా ఉంటుందేమో అనుకున్నా కానీ నాకైతే అసలు ఏమీ నచ్చలేదు. అది కూడా ఎంటర్టైన్మెంట్ అన్నారు, సెకండ్ హాఫ్లో అసలు ఎంటర్టైన్మెంట్ ఏముంది? ఒక మామిడికాయ అన్నం ముద్ద పెడతాడంట, వాడు కింద పడతాడంట, విలన్ చచ్చిపోతాడట. అది అసలు ఎంత కామెడీగా తీసిర్రు అది. అది అసలు అందులో ఏమైనా స్టోరీ లాగా ఉంది అసలుకి?
మనం క్రిమినల్.
మళ్ళీ వాడు క్రిమినల్, వాడు ఏమైనా మంచోడా, దేశానికి ఏమైనా సేవ చేసినోడా అంటే కాదు, క్రిమినల్. నాన్న పట్కారు దేవా.
క్రిమినల్ వాడు. అది అది నచ్చలే. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఆ చిన్న పిల్లగాడు బూతులు తిడుతుంటారంట, వీళ్ళు చెవులు మూసుకుంటుంటారంట. ఆ చిన్న పిల్లలకి బూతులు మాట్లాడితే అంత క్రేజ్ వస్తుంది అనేది ఒకటి వెళ్ళిపోతుంది కదా పిల్లల్లోకి. నాకు అనిపితే అనిపించింది అదంతా కరెక్ట్ కాదు అనేది. పేరెంట్స్ గురించి మాట్లాడడం అదంతా నాకు అసలు నచ్చనే నచ్చలేదు అసలుకి. ఎక్కడ కామెడీ ఉందో, వాళ్ళకి ఎక్కడ నవ్వులు వస్తున్నాయో, నవ్వలేక నవ్వలేకపోయినామంటారు థియేటర్స్లలో. నాకైతే కొద్దిగా కూడా నవ్వు రాలేదు. ఇంకా నాకు ఒక రకమైన ఇది అనిపించింది, ఎంత చిన్న పిల్లగాడు అట్లాంటి డైలాగులు వాడడం ఏంది, వీళ్ళు చెవులు మూసుకోవడం ఏంది అనేది నాకు అనిపించింది చెప్పిన. ఒకవేళ మీకు రాంగ్ అనిపిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
అది ఆయిల్ వేసుకొని తప్పేసిన.
వెంకటేష్ అంటే బాగా చేస్తాడు యాక్టింగ్, అంత మంచిగా ఉంటుంది. కానీ నాకు ఈ సినిమాలో అయితే నాకు నచ్చలేదు. అందరూ అట్లా ఎంత రివ్యూస్ ఎందుకు ఇస్తారో ఏమో అర్థం కాదు అట్లా అసలు నాకైతే. మంచి మంచి పిల్లలకి ఎట్లా అంటే ఛత్రపతి శివాజీ అట్ల గురించి, లేకపోతే ఒక భగత్ సింగ్ గురించి, అట్లాంటి మూవీస్ చెప్పాలా. కానీ ఏమేమేంటి బూతులు మాట్లాడతాడంటే మా నాన్నని అంటావంటే వాడు చెవులు మూసుకుంటాడంటే, వీళ్ళందరూ పెద్దోళ్ళందరూ వాడికి భయపడతారట చిన్న పిల్లగాడికి. వాడిని ఒక పెద్ద హీరోని చేసేసారు కాదా అసలు.
మ్మ్.
నాకు మా పిల్లలకు కూడా మేము చెప్పేదాన్ని ఏదైనా సరే మనం పేరెంట్స్ చెప్పుకునే దాన్ని బట్టే ఉంటుంది.
నువ్వు ఎట్లా చేసినావు?
మనం పిల్లలకు కూడా అది ఆప సూపర్ చేసింది అట్లా ఇట్లా అంటే అట్లే అనిపిస్తుంది.
అట్లే చేస్తున్నా. అవి చూద్దాము.
అదే మనం మీరు ఒకటి ఒక మైనస్ చెప్పండి, వాళ్ళకు కూడా అర్థమవుతుంటుంది, ఓహో ఇట్లా చెయ్యొద్దా ఇట్లా ఉండాలా అనేది. గేమ్ చేంజర్ బాగుంది, వాళ్ళకు కూడా నచ్చింది. చదువుకుంటే ఎట్లా అవుతారు, ఎట్లా మనము ఎట్లా మెయింటైన్ చేయొచ్చు, ఆఫీసర్స్గా ఎట్లా ఉండొచ్చు, ఎట్లా పెత్తనం చేయొచ్చు, అన్నీ మంచిగా ఉన్నాయి గేమ్ చేంజర్లో. ఇంకోటి వచ్చేసి ఈమె హల్చల్ అయింది చూసి రారా నీకు మొన్న ఒక మోనాలిసా మోనాలిసా మామూలుగా ప్రత్యేకించి చూడటం అని కాదు, కుంభమేళా ఏదైనా న్యూస్ చూద్దామని చెప్పి ఓపెన్ చేస్తే మోనాలిసా గురించి వస్తుంది.
మోనాలిసా.
మోనాలిసా ఏంటి రామన్, కుంభమేళా చుట్టం పోవటానికైతే ఎవరికి ఓపికలు లేవు దేవుడి దగ్గర పోవటానికి. మోనాలిసాని చుట్టానికి మాత్రం రిపోర్టర్స్ అందరూ బ్లాగర్స్ అందరూ పోయినరు. ఏ మోనాలిసా మోనాలిసా ఎంత అందంగా ఉంది, ఎంత అందంగా ఉంది. కరెక్టే, మంచిగా ఉంటే మెచ్చుకోండి, కాదనట్లేదు. అమ్మ దేవుడి కన్నా ఎక్కువ ఆమెను చూడటానికి పోయిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు ఆడ కుంభమేళాలో అయితే. నూట నలభై నాలుగేళ్ల తర్వాత వచ్చే సంవత్సరాల తర్వాత వచ్చిన కుంభమేళ ఇది అయిపోయింది. దగ్గర రారా మిట్టి
వస్తున్నా, ఒక్క నిమిషం. ఆ.
అయిపోయింది. నేను ఇప్పుడు ఇది తిప్పేస్తున్నా. ఇగో
మ్మ్.
ఇది పక్కకు పెట్టేస్తున్నా, ఎందుకంటే ఆయిల్ అంతా చల్లారుతుంది, మళ్ళీ వేరే చేస్తా. ఇప్పుడు ఇది పెట్టేస్తున్నా. మళ్ళీ ఆయిల్ వంపుకోవచ్చు మనం, వేగినాక అంతా బయటకు వచ్చేస్తుంది ఆయిల్.
మోనాలిసా దానికి ఆమెకి ఎంతమంది సబ్స్క్రైబర్స్ అయ్యారో చూసిర్రా?
చూసినాం, ఆమె గంటలోనే ఎంతమంది వచ్చిండ్రు.
గంటలో వచ్చి మళ్ళీ ఇప్పుడు ఆమెకి సినిమా ఆఫర్ కూడా ఏదో ఛాన్స్ వచ్చిందని కూడా న్యూస్ వచ్చింది.
అవును.
సినిమా కూడా ఆఫర్ ఇచ్చిరంట. నిజంగా లైఫ్ ఎవరిది ఎప్పుడెప్పుడు టర్న్ టర్న్ అయిపోతుందో తెలియదు. కానీ ఒక్కటి మాత్రం చెప్తున్నా, ఈ రోజులలో మంచికైతే వాల్యూ లేదండి. అని అట్లా అయిపోయారు జనాలు. మంచి కన్నా ఎక్కువ చెడుకే వాల్యూ ఇచ్చేటట్టు అయిపోయారు. చెడు అయిపోయినాయండి తెపాల చెక్కలు మొత్తం చేసేసాను. ఇది చూడండి, లాస్ట్ ఒకటి పెద్దది కడాయి నిండా పెట్టేసాను చూడండి. ఇగో ఇట్లా బ్రౌనిష్గా వస్తే టేస్టీగా ఉంటుంది మంచిగా. ఇగో ప్లస్ ఇగో ఇందాక చేసిన పిండి మొత్తం చేసేసా. మేమైతే దీన్ని పెరుగులో అంచుకొని తింటాం. దీనికి మాత్రం కంపల్సరీగా మాకు పెరుగు ఉండాలి. నేను ఒకటి ముక్క టేస్ట్ చూసి చెప్తా. చాలా బాగుంది. సారీ, ఎంత బాగుందో టేస్ట్. దీనికి మంచిగా మీగడ పెరుగు అట్లా ఉంటే మాత్రం మేము అది ఎక్కువ ఇష్టంగా తింటాం. మీరు ఏం అంచుకొని తింటారో దీనికి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేము మాత్రం పెరుగుతో మాత్రం కుమ్మేస్తాం మేమందరం. పెరుగు రోజు నేను చేసిన తెప్పాల చెక్కలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. బాయ్.